CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఈ రోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతిని పురస్కరించుకొని సంతపేట నందు జ్ఞాన జగదీష్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ ఆయన చిత్రపటానికి ఘనంగా నివాళులు అర్పించారు. ఉచిత వైద్య శిబిరంలో పాల్గొని అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న చిత్తూరు నియోజకవర్గం వైఎస్ఆర్సిపి సమన్వయకర్త ఎంసి విజయానందరెడ్డి గారు.
వైఎస్ఆర్ అమర్ వైఎస్ఆర్.
ఫుల్ అయిపోవచ్చు అన్నా. నా కొద్దిగా వెనక్కి రానా అన్నా. నా రిటర్న్ వెనక్కి రానా, మైక్ ఏమన్నా ఉందా నాకు?
వాళ్ళు కాపాడిన వాళ్ళు కూడా నేను కాదని ఆ విషయం నాకు తెలుసు.
చిన్న కాపీ సరిపోతుంది.
అదేం జరిగిందని నాకు తెలుసు. ఆ విషయంలో మాత్రం ఎవరు ఏకీభవించరు, కానీ ఆ విషయం తప్ప మిగతా ఏదన్నా
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా సంతపేటలో ఆయన జ్ఞాపకార్థంగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది.
నా కొద్దిగా వెనక్కి పెట్టినా, కొద్దిగా జూమ్ చేయి.
అదేవిధంగా చిత్తూరు నియోజకవర్గంలో ఆయన అభిమానులు, కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా అనేక జాగాలు అన్నదానాలు, విగ్రహాలకు శ్రద్ధాంజలి గ్రహించడం, ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు.
నువ్వు గాడి పెట్టానా అర్జున?
భౌతికంగా 16 సంవత్సరాలుగా ఆయన మన మధ్యలో లేకపోయినా, శారీరకంగా లేకపోయినా భౌతికంగా ఆయన అందరి మనసులో ఒక దేవుడి కంటే గొప్పగా వెలుగుతున్నాడు. ఆయన ఆశయాలు కొనసాగే విధంగా, ఆయన సిద్ధాంతాలు కొనసాగే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా నాయకులు అందరం కూడా ఆయన ఏదైతే కోరుకున్నారో ఆయన కోరిక మేరకు, ఆయన ఆశయాల మేరకు ఈరోజు ప్రతి ఒక్క దీంట్లో కూడా మేము ముందుండి నడిపిస్తా ఉన్నాం మేమందరం కూడా సమిష్టిగా. కాబట్టి ప్రజల మనసులో దేవుడుగా, చిరంజీవిగా ఉంటాడు ఆయన. ఆయన ఆత్మకు శాంతి కోరాలని మేము కోరుకుంటున్నాం మేమందరం కూడా.
రోజు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతిని స్థానిక సంతపేటలోని జరుపుకోవడం జరుగుతూ ఉంది.
మైక్ నల్లా వేణు.
రాజశేఖర్ రెడ్డి గారు చేసిన ఎన్నో సేవల్ని గుర్తించుకొని ఈరోజు రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా ఈరోజు మెడికల్ క్యాంపుని కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
ఉందన్నా.
ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి రాజశేఖర్ గారిని స్మరిస్తూ ఆయన పెట్టిన 108, 104, అదేవిధంగా ఆరోగ్యశ్రీని తలుచుకునేసి ఈరోజు ఈ మెడికల్ క్యాంపులో కూడా ప్రజలందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
సరే, ఏం చేస్తున్నారు సార్ మామూలుగా?
ఆ రోజుట్లో రాజశేఖర్ రెడ్డి గారు చేసిన సేవా కార్యక్రమాలన్నీ కూడా మేము గుర్తుపెట్టుకునేసి ఈరోజు ఆ స్ఫూర్తితోనే మేమందరూ కూడా ఈరోజు ఈ మెడికల్ క్యాంపును కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
అప్పుడే కనపడుతుంది.
ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిరంతరం ప్రజల కోసమే ఆయన ఎన్నో కష్టాలు పడి ప్రజల సేవ కోసమే లాస్ట్ లో కూడా ఆయన తుది శ్వాస కూడా విడిచారనేసి కూడా తెలియజేసుకుంటున్నాము. రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం కానివ్వండి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, సున్నా వడ్డీ పథకం కానివ్వండి, ఇట్లా ఎన్నో చరిత్రలో నిలిచిపోయిన పథకాలు ఇవన్నీ.
వీడియో మళ్ళీ నాకు కాపీ వస్తుంది.
దీన్ని చూసి యావత్ రాష్ట్రమే కూడా రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలంతా కూడా ఎంతో గొప్పగా కూడా అందరూ కూడా స్మరించడం కూడా జరిగింది. రాజశేఖర్ రెడ్డి అంటేనే ఒక బ్రాండ్ ఏమరా అంటే పేదలకి అండగా ఉండే నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు. ఈ రోజు తన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అడుగు ముందుకేసి సేవా కార్యక్రమాలు కూడా మీరు కూడా చూస్తున్నారు. స్వచ్ఛందంగా తెల్లారితో ఎంసీ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో డిసిసి బ్యాంకు దగ్గర రాజశేఖర్ రెడ్డి గారికి ఘన నివాళులు కూడా అర్పించడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా సంతపేటలో జరిగింది. ఇంకా మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ స్వచ్ఛందంగా కూడా జరుగుతా ఉందనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్.